నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం జాన్కంపేట అశోక్ సాగర్ లో చేప పిల్లల విడుదల కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి, జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం ఉచితంగా అందిస్తున్న చేప పిల్లలను వారి వారి గ్రామాల సంబంధించినటువంటి చెరువులలో విడుదల చేసుకుని మత్స్య కార్మికులకు లబ్ధి చేకూర్చుకోవాలని తెలిపారు. ప్రభుత్వం అందించిన చేప పిల్లలు 90% బ్రతికేలా చూడాలని అధికారులకు తెలిపారు. ఎక్కడ ఎక్కువగా ఎలాంటి చేపలు తింటారో అధికారులు గుర్తించి మత్స్య కార్మికులకు అలాంటి చేప పిల్లలను ఇవ్వాలని తెలిపారు. 1 కిలో చేప పిల్లలకు 4 నెలల్లో 200 కిలోల చేపలను ఎదుగుతాయన్నారు. ఏమైనా ఇబ్బందులు ఉంటే మత్స్య కార్మికులు నా దృష్టికి తెస్తే అధికారులతో సమస్యలను సత్వరమే పరిష్కారం చేస్తామని ఎమ్మెల్యే తెలిపారు.
బాగా ఏమంటారు, కౌంటింగ్ వేరే ఆఫీసర్లు కూడా వస్తున్నారు కదా. ఇక్కడ ఫిషర్ మ్యాన్స్ కానీ ఒక 4 గంటలు లేస్తే ఇంకా మంచిగా ఉంటుంది అంటున్నారు కాబట్టి మీరు 4 గంటలు కాకుండా 3 గంటల లోపలనే ఏమంటున్నాం, మన దగ్గరనే పెంచుతున్నాం కాబట్టి. ఒకటేమో కోస్లీ, ఒకటి నందిపేట, నందిగాం, ఇంకోటి పాలెంలో ఎక్కడెక్కడ డిస్ట్రిబ్యూషన్ చేసుకోవచ్చు, దగ్గర ప్లేసెస్ ఉన్నాయి కాబట్టి తప్పనిసరిగా ఆ విధంగా చేయాలని కన్సల్ట్ అధికారులకు చెప్పడం జరుగుతూ ఉంది.
పాలెం సార్.
అదేవిధంగా నా రిక్వెస్ట్ ఏంటంటే కలెక్టర్ గారికి కౌంటింగ్లకు కూడా ఎక్కడ కూడా వ్యత్యాసం రాకుండా, వ్యత్యాసం వస్తే 50,000 బదులు 40 వేస్తే పాపం వాళ్ళకు ఒక పని ఉపాధి కోల్పోయిన వాళ్ళు అవుతారు, వాళ్ళకి వచ్చేటి 4 పైసలు రావు కాబట్టి మెజర్మెంట్స్ కూడా బాగా చూడాలని మేము ఈరోజు రావడం జరిగింది. తప్పనిసరిగా మీ అందరికీ సంఘ నాయకులకు కానీ, ఫిషరీస్ మ్యాన్లకు కానీ, రైతులకు కానీ ఎక్కడ అల్లరి లేకుండా ఏదైనా ఉంటే మా దృష్టికి తీసుకురండి, తీసుకొస్తే అన్నీ సెట్ చేసుకుందాం. మనందరికీ మంచి చేపలు వేయాలి, బాగా కౌంటింగ్ చేయాలి, బాగా బతికేటట్టు. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్తున్నారు, అవన్నీ మళ్ళీ మాట్లాడదాం. కానీ ముందు చేపలు వేసుకునటానికి ఈ సౌకర్యం కల్పించినందుకు రేవంత్ రెడ్డి గారికి, కన్సర్న్డ్ మినిస్టర్ తుమ్మలన
సారీ సార్,
సీఎం గారికి తప్పనిసరిగా మనం అందరం కృతజ్ఞత చెప్దాం. గతంలో ఒక్కటి నాకందరికీ ఆఫీసర్లకు ఏ ఏ ఏరియాలో ఏ ఫిష్ ఎక్కువ తింటారో ఆ ఫిష్ వేస్తే బాగుంటుంది, మరి 90 రూపీస్ కాడికి 90 రూపాయల కాడికి కేజీ తీసుకుపోతున్నారు అని చెప్తా ఉన్నారు కాబట్టి ఇప్పుడు 200 వచ్చినాయి, అవి ఎన్ని కేజీలు అవుతాయి?
ఒక కిలోకు 235 వచ్చాయి సార్. 32.
230 అయినాయి, అవి ఎన్ని కిలోలు అవుతాయి?
ఇప్పుడు 57,000 పిల్లలు సార్, లెక్కేస్తాం సార్.
సైజ్ ఎంత పెరుగుతుంది?
కిలో వస్తుంది సార్, కిలో వస్తుంది సార్.
అవునవును. ఇప్పుడు మనము ఒక 4 కిలోలు వేసి 100 కిలోలు పంటలు పండించే విధంగా ఇది కూడా కిలో వేసుకొని 200 కిలోలు అయితే ఒక కిలో 200 కిలోలు అవుతున్నారు మన అధికారులకు చెప్తా ఉన్నారు. కరెక్టేనా? వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి మరి అంత దాన్ని తప్పనిసరిగా మనం బతికించుకున్నాం. ఇప్పుడు కిలో 200 అంటే 200% పెరిగిపోయింది. మరి ఇది మంచి బిజినెస్ రోడ్డు. మరి మీరు ఊరికే గాలికి చేస్తున్నారు కానీ నాకు అవన్నీ అంత కష్టం.
ఏదైతే సార్
తప్పనిసరిగా 200% బెనిఫిట్స్ వస్తూ ఉన్నాయి కాబట్టి ఈ సిస్టమ్ను కాపాడాలి. అదేవిధంగా ఏదో తూటికూర
తోటి కూర
గుర్రపు డెక్క బాగుంటుందని చెప్తా ఉన్నాం. దాన్ని కూడా ఆలోచిద్దాం, ఏ విధంగా చేస్తే బాగుంటుందో తప్పనిసరిగా చేద్దాం.